నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో వ్యవస్థాపకురాలు భాగ్యలక్ష్మి గారు. వారితో మాట్లాడతాం. అమ్మ నమస్తే. అమ్మ
నమస్తే అమ్మా.
అమ్మ, నవరాత్రుల్లో చాలా మంది కుంకుమార్చన చేస్తారు. దేనికమ్మా అంటే దాని విశిష్టత ఏంటి?
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీమాత్రే నమః. ఈ సరస్వతీదేవి పుట్టినటువంటి మూలా నక్షత్రం రోజున మన ఆడవాళ్ళైతేనమ్మా ఇంకో కొల్లలుగా అలా లైన్లో ఉండి మరి మూలా నక్షత్రం రోజున కుంకుమార్చన అంటే అబ్బా నవరాత్రులన్నీ ఒక ఎత్తు, ఈ రోజున కుంకుమార్చన చేయడం ఒక ఎత్తు, ఆ విధంగా చేస్తారు.
ఓకే, అంతే.
కారణం ఏంటంటే కనుక అమ్మవారు ఆ రోజున మూలా నక్షత్రంలో సరస్వతీమాత ఉండి జ్ఞానం ఇస్తుంది, మోక్షం ఇస్తుంది, విద్య ఇస్తుంది, ఏం లేకపోతే అది ఇచ్చేస్తుంది. అందువల్ల ఆ రోజు కుంకుమార్చన చేస్తే కనుక సుమంగళి అంటే అమ్మవారు సుమంగళి తత్వాన్ని పెంపొందిస్తుంది కాబట్టి సువాసన అర్చన ప్రీత అంటూ ఉంటాం కాబట్టి ఆ సువాసనిగా అమ్మవారిని ఆ యొక్క తెల్లటి వస్త్రాలతో ఉన్నటువంటి మన బాసర సరస్వతీదేవి, కనకదుర్గ విజయవాడ, అలాగ మనకి శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబికాదేవి, మధురలో ఉన్నటువంటి మీనాక్షిదేవి, కంచిలో ఉన్నటువంటి కామాక్షిదేవి, ఏ గుడిలో ఎవరున్నా జ్ఞాన ప్రసూనాంబ, కాళహస్తిలో ఉన్నటువంటి జ్ఞాన ప్రసూనాంబ, ఇలాగా మనకి పిఠాపురంలో ఉన్నటువంటి పురోహితికాదేవి, అంటే అష్టాదశ పీఠాల్లో ఇది కూడా వస్తుందన్నమాట. ఆ విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అంటే అన్ని చోట్ల అందరి ఊళ్ళలోనే కూడా అమ్మ కనకదుర్గ దేవాలయం ఉంటే, అమ్మవారి దేవాలయం ఉంటే ఆవిడ ఏ నామంతో ఉన్నా కూడా అక్కడ కుంకుమార్చనలు ముఖ్యంగా మూలా నక్షత్రం రోజున కోకొల్లలుగా చేయడానికి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి నక్షత్రం అని చాలా ఒక చెప్పాలంటే కనుక ఆడవాళ్ళందరూ కూడా ఆ రోజున చాలా క్యూ లైన్లోనే ఉంటారు. అలాంటిది ఆ రోజు ఎందుకు అంటే కనుక ఆవిడ ఉన్నటువంటి జ్ఞానాన్ని ప్రసాదించాలి, మోక్షాన్ని ఇస్తుంది కాబట్టి. అంతేకాకుండా పసుపు, కుంకుమ, ఆ తర్వాత మనకి కళ్ళకి కాటుక, తల్లో పూలు, ఆ తర్వాత మెళ్ళో మంగళసూత్రం, కాలికి మెట్టెలు, ఇవన్నీ కూడా మనకి సుమంగళి తత్వాన్ని సూచించేటటువంటి వారసత్వపు నగలు.
పెళ్లి కాని అమ్మాయిలు చేద్దామా?
అందరూ చేయాలి. పెళ్లి కాని వాళ్ళకి మంచి మొగుడు రావాలి, వాళ్ళు కూడా చేయాలి. వాళ్ళకి మంగళసూత్రం, ఈ నల్ల పూసలు, ఆ తర్వాత మెట్టెలు ఉండవు పెళ్లి కాని అమ్మాయిలకి. చక్కగా కూర్చుని చేసుకోవచ్చు. మంచి వరుడు రావాలి, నా కోరికలు చక్కగా పలానా చదువు చదవాలి, పలానా ఉద్యోగం రావాలి, ఆ కుర్రగాడు నాకు రావాలి, అందంగా ఉండాలి, వాళ్ళకి అన్ని విధాలా బాగుండాలి, ఇలాగా మనం అనుకునే మన స్టేటస్ ఏదైతే అనుకుంటున్నామో ఆ విధంగా మనం కోరుకుంటాం పిల్లలు, ఆడపిల్లలు. అదేవిధంగా ఎవరైతే అమ్మాయిలు కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనే నామాన్ని పూజిస్తారో, పెళ్లి కాని అమ్మాయిలు అన్నావు కదా, అది చెయ్యండి. వివాహం అయిపోకపోతే అడగండి, ఆ ఒక్క మంత్రం చాలు. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర, ఆ కామేశ్వరుణ్ణే మంగళసూత్రంతో కట్టిపడేసినటువంటి ఓ కామేశ్వరీదేవి అని అమ్మవారిని అడగగానే అమ్మ నీ ఈవిడికి కూడా మంగళసూత్రాలు, పసుపు, కుంకుమ, సౌభాగ్యం అన్నీ ఇచ్చేయాలని మహాగౌరిగా ఆవిడ ఇచ్చేస్తుంది. అంతటి పవిత్రమైనటువంటి పరిస్థితి ఉంది కుంకుమార్చనలో. చక్కగా ఈ వేలు ఎప్పుడు కలపకూడదు కుంకుమార్చనకి. ఈ మూడు వేళ్లతోటి ఆనందంగా ఈ మూడు వేళ్ళు ఈ పెద్ద వేలుతోటి కుంకుమార్చన చేయాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచిత, అలా లలితా సహస్రనామంతో కుంకుమార్చన చేసుకోవచ్చు. విడివిడిగా శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వరే నమః అలా విడివిడిగా కూడా చేసుకోవచ్చు. అలా చేసుకో సర్వ ఆపద్ నివారణే నమః. అమ్మవారి తక్కువ విషయం ఏం కాదు. అందువల్ల అమ్మవారు ఇవ్వలేదంటూ లేదు. అందువలన మీరు ఎలా చేస్తే కటాక్ష కింకరీభూత, కటాక్షం ఆవిడిది. మనం ఎవరం సకల సరాసర జగత్తులో ఉన్నటువంటి ఈ యొక్క 84 లక్షల జీవరాశుల్లో ఒక జీవి మానవుడు. అందువల్ల ఆవిడదే కదా అంత సృష్టి, కర్త కర్మ క్రియ అమ్మవారే. అందువల్ల పూజించండి, సేవించండి, ఆనందాన్ని అనుభవించండి. శ్రీమాత్రే నమః.